Welcome to M G nine News. వైసీపీని దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. టీడీపీ ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీని గద్దె దించేందుకు సిద్ధంగా ఉన్నారని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలోని కులుమాల గ్రామంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత ప్రజలకు సాగు, తాగునీరు అందించిన ఏకైక పార్టీ టీడీపీ అని, గ్రామాల్లో తారు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించి ప్రజలకు సౌకర్యాలు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకి చెందిందన్నారు. గ్రామాల్లో ప్రజల ఇబ్బందులు తెలుసుకుంటూ రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీలోకి రాగానే వారి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల టీడీపీ నాయకులు, కులుమాల గ్రామ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
మీరు సిద్ధమవుతున్నారు అనుకుంటున్నారు, మిమ్మల్ని దించడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈ ఊరిలో అడుగు పెడితే ఈ ఊరిలో అడుగు పెడితే లక్ష్మమ్మ సిద్ధంగా ఉంది. నీకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి మిమ్మల్ని దించడానికి సిద్ధంగా లక్ష్మమ్మ రెడీగా ఉంది. ఇక్కడ ఉన్న అక్కలు చెల్లెళ్ళందరూ కూడా మళ్ళీ మీ అందరితో నేను అక్కడ ఇంటికి వచ్చి మాట్లాడతాను. ఎందుకంటే గతంలో కూడా మీకు ఎన్నో సార్లు చెప్పాను నేను, పని చేసే వ్యక్తుల్ని, ఈ ఊరిని అర్థం చేసుకునే వ్యక్తుల్ని, బీసీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ కానీ రైతాంగం ఎక్కువ ఉండేటువంటి కులమాలలో ఒక్క పని కూడా చేయకుండా పిడికెడు మన్నేయకుండా ఈ రోజు మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇంకొక అవకాశం ఇవ్వాలంట. ఒక్క అవకాశం ఇచ్చిన తర్వాత ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏమంటున్నారో మీరు టీవీలో చూస్తున్నారా? ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఏమంటారు? మీ బిడ్డను కాపాడుకోండి, మీ బిడ్డను కాపాడుకోండి. మరి నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు బటన్ నొక్కి వర్షం వర్షాన్ని కురిపించవచ్చు కదా, మరి ఎందుకు కురిపించలేకపోతున్నావు? దేవుడు చేసే పనులని దేవుడు చేసే పనుల్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద వేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ మీద వేసుకుంటూ మీరు పబ్బం గడిపారు. నేను ఇంకా చెప్పాలంటే నీకంటే అద్భుతంగా చెప్తా, జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి సంవత్సరంలో పరిపాలన చేసినప్పుడు ఏమొచ్చింది? కరోనా వైరస్ వచ్చింది. రెండవ సంవత్సరం ఏమొచ్చింది? పత్తికి వైరస్ వచ్చింది. మూడవ సంవత్సరం ఏమొచ్చింది? కళ్ళకు వైరస్ వచ్చింది. నాలుగవ సంవత్సరం ఏమొచ్చింది? పశువులకు వైరస్ వచ్చింది. ఐదవ సంవత్సరం ఏమొచ్చింది? కరువు వచ్చింది మొత్తం.